పది సంవత్సరాల తర్వాత పెద్దపల్లి పార్లమెంట్లో కాంగ్రెస్ జెండాను ఎగురవేశామన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు. పెద్దపల్లిలో మీడియాతో మాట్లాడిన ఆయన నాలుగు వందల సీట్లు గెలుస్తామని, అనేక అక్రమాలకు పాల్పడ్డ ఘనత బీజేపీకి దక్కుతుందన్నారు. భారతదేశంలో ఉద్యోగాలు లేక నిరుద్యోగులు అవస్థలు పడుతున్నారని, బీజేపీ పాలనలో సంక్షేమ పథకాలు లేక ప్రజలు ఇబ్బంది పడ్డారన్నారు. దేశాన్ని పరిపాలించిన బీజేపీ ప్రభుత్వం పది సంవత్సరాల్లో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇస్తామని పలికి నిరుద్యోగులను మోసం చేసిందన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి సొంత గ్రామంలో బీఆర్ఎస్ మూడో స్థానానికి పరిమితమైపోయిందని ఎద్దేవా చేశారు. పార్టీని కాపాడుకోలేని దాసరి రాజకీయ సన్యాసం తీసుకోవాలని సూచించారు. కటింగ్ లేకుండా తడిసిన వడ్లను కూడా మద్దతు ధరకే కొనుగోలు చేసి రైతుల ఖాతాలో డబ్బులు వేశామన్న విజయరమణారావు పెద్దపల్లి పట్టణానికి బైపాస్ రోడ్ నిర్మాణం చేసి తీరుతామని ఉద్ఘాటించారు.
మరి వారికి సహకరించినటువంటి పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలకు, మరి పెద్దపల్లి నియోజకవర్గం నుండి కష్టపడి పనిచేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి నూతనంగా పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైనటువంటి సోదరుడు గడ్డం వంశీ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మా నియోజకవర్గ ప్రజల తరఫున పెద్దపల్లి అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకుల పక్షాన వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఏదైతే ఇవాళ వారి గెలుపు మరి పది దాదాపు అనుకుంటా ఈ మధ్య కాలంలో రెండు వేల తొమ్మిది సంవత్సరం తర్వాత మళ్ళీ రెండు టర్ములు అంటే దాదాపు పది సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు అంటే దాదాపు పది సంవత్సరాల తర్వాత పెద్దపల్లి పార్లమెంటు నుండి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తిరిగి గెలవడం అనేది చాలా సంతోషకరం. మరి మొదటి నుండి కూడా పెద్దపల్లి పార్లమెంటు ఆవిర్భావం నుండి కూడా.